మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి హరీష్ రావు గారు మాట్లాడేది పూర్తి మీరు మీరేంతో పెద్ద భోజన కొడుతున్నారు అంటే మేము త్యాగం చేసేది మాట్లాడుతున్నారు కానీ ఇగో మీరు కేసీఆర్ గారు మోడీ గారు ఇద్దరు కూర్చొని సందకాలు పెట్టుకున్నారు దావతులు చేసుకుని నాకు దొరికింది చూడు అని చెప్పి కొలంబస్ లాగా బాస్కోడ్గా కూడా పట్టుకొని వచ్చిండి పత్రిక ఒక పేపర్ అధ్యక్ష ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు సభలో అది తర్వాత అయినా చర్చ కొనసాగుతుంది మీరు అసెంబ్లీలో అవకాశం ఇవ్వకుండా మీకు బలం ఎక్కువ ఉంది కాబట్టి బయట చర్చ కొనసాగుతుంది అన్న ఆలోచన ఉండాలి ఏం జరిగింది అధ్యక్ష ఇన్స్టాలేషన్ ఆఫ్ స్మార్ట్ మీటర్ ఫర్ ఆల్ కన్జ్యూమర్స్ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఆబ్లిక్ మంత్ బై డిసెంబర్ థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ కన్జ్యూమర్స్ కన్సూమింగ్ అబోవ్ టూ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్ అంటే డి డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర జూ జనవరి నాలుగు తారీఖు నాడు ఒప్పందం చేసుకొని ఏం చెప్పింది అధ్యక్ష అంటే జూన్ ముప్పై తారీఖు లోపల అంటే దాదాపుగా ఆరు నెలల లోపల డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర శాతం మేము మీటర్లు బిగిస్తామన్నారు ఇన్స్టలేషన్ ఆఫ్ స్మార్ట్ మీటర్స్ ఫర్ ఆల్ అని ఇక్కడ అదర్ అగ్రికల్చర్ కన్సూమర్స్ అనేది వదిలేసి కన్జ్యూమింగ్ అబౌట్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌసండ్ ఎయిటీన్ అండ్ కన్జ్యూమర్స్ కన్జ్యూమింగ్ అబౌట్ టూ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌసండ్ ఇది చదివిండి అధ్యక్ష ఇది పద అధ్యక్ష ప్రజలు పక్కదో పట్టించడం కాకపోతే సెవెన్ పక్కదో పట్టించడం కాకపోతే ఏమైంది అధ్యక్ష మనం వెనకడం వినేది ఒకటే మాట ఎవడో చదువు మాట్లాడొచ్చు మాట రాక రాముడి తోక తర్వాత పివరండి ఉండే అనే మాటను మనకు తెలుగు టీచర్లు చెప్పేటోళ్ళు ఎట్లా చదవాల వాక్యాలు అని చెప్పడానికి వ్యాకరణం నువ్వు నేర్పేటప్పుడు చెప్పేటోళ్ళు అధ్యక్ష రాముడితో కపిబట్లని ఏం రా అని చెప్పారు మనకు ఒకవేళ మరి అది వీనుండకపోతే మేమేం చేయలేము వాళ్ళ దురదృష్టం తప్ప అందుకే దీని ద్వారా సభ రికార్డు సరి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష ఆ రోజు మా హరీష్ గారు అదే చెప్పాలని అనుకుంటే కానీ ఇప్పటికైనా ఇది సభ ద్వారానే ప్రజలకు పోవాలి కాబట్టి నేను ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పిన దయచేసి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటే మంచిది పెద్దలవరైనా అది వాళ్ళకి సంబంధించి ప్రజలు ఏం భావన బుద్ధి ఆలోచించుకోమని చెప్పి విజ్ఞప్తి అధ్యక్ష